హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు అయితే నేను గుంత పొంగనాలు చేస్తున్నానండి. ఇంట్లో అయితే దోశ పిండి ఉంది. ఎప్పుడు రొటీన్గా దోశ ఎందుకులే అని గుంత పొంగనాలు ట్రై చేస్తున్నాను. స్టార్ట్ చేద్దామా ఫ్రెండ్స్? దోశ పిండి తీసుకున్నానండి. దీంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసాను. తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నానండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని నీట్గా ఇలా కలుపుకున్నానండి. పిండి కలుపుకోవడానికి ముందే పాన్ పెట్టుకోవాలండి. గుంత పొంగనాల పాను కొంచెం సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిలో కొంచెం కొంచెం నూనె వేసేసుకోవాలి. నూనె కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం పిండి వీటిలో వేసుకోవాలండి.
ఈ జాబితాలో ప్రతి ఒక్క రౌడీ ఫ్యాక్షనిజాన్ని తీసుకొస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రౌడీయిజం, ఫ్యాక్షనిజం అంతం కావాలంటే కూటమి ప్రభుత్వం రావాలన్నారు.
ఇలా పిండి వేసేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి పైన మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా ఉడకనివ్వాలండి. 5 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా తిరిగేసుకోవాలండి.
చూడండి, వీటిని చక్కగా తిరిగేసాను. చూడండి ఎర్రగా ఎలా కాలినాయో. ఇప్పుడు తిరగేసిన తర్వాత కూడా ఒక 5 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. 5 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. చూసారండి, ఎంతో రుచికరమైన గుంత పొంగనాలు రెడీ. ముఖ్యంగా ఆయిల్ లెస్ అండి, ఆయిల్ లెస్ ఎంతో టేస్టీగా ఉంటాయి. దీన్ని పల్లి చట్నీలో కానీ ఇంకా ఏదైనా పచ్చడిలో కానీ వేసుకుని తింటే, నా దగ్గర అయితే ఇప్పుడు టమాటో పచ్చడి ఉందండి, దీనిలో వేసుకొని తినేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయండి. పిల్లలకి హెల్దీ కూడా, ఈవినింగ్ స్నాక్స్లా కూడా చేసి పెట్టచ్చు అండ్ మార్నింగ్ టిఫిన్లా కూడా చేసుకోవచ్చు. సూపర్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel friends. Bye. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను.